సేద్యంలో మితిమీరి వినియోగిస్తున్న రసాయనాల కారణంగా నేల, నీరు, గాలి, ఆహారం అన్నీ కలుషితమవుతున్నాయి. ఆరోగ్యకరమైన ఆహారం అందుబాటులో లేక ప్రజలు అనేక అనారోగ్య సమస్యల బారిన పడుతున్నారు. రుచిపచి లేకుండా రసాయన ఎరువులతో పండిన కూరగాయలతో విసుగెత్తిన ప్రకృతి ప్రేమికులు ఇంటి పంటల సాగు సంస్కృతిని ప్రోత్సహిస్తున్నారు. పట్టణ, నగర ప్రాంతాల్లో అనేక కుటుంబాలు టెర్రస్ gardening చేస్తూ పచ్చని మొక్కలకు ఊపిరిపోస్తున్నారు. అలాగే ఈరోజు కర్నూలుకు చెందిన దంపతుల పెరటి తోట సాగుతో పాటు హైదరాబాద్లోని తిరుమలగిరికి చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ భాస్కర్ గారి మిద్దె తోటల అనుభవాలను తెలుసుకుందాం. మెట్రో నగరాల్లోనే కాదు, పట్టణాల్లో కూడా మిద్దె తోటల సాగు సంస్కృతి పెరుగుతోంది. ఇందుకు నిదర్శనం కర్నూలు నగరంలోని లక్ష్మీనగర్కు చెందిన ఎల్లప్ప, సుష్మా దంపతుల టెర్రస్ గార్డెన్. కుండీలలో కూరగాయల సాగు చేసుకుంటూ స్వయంగా ఇంట్లోనే పంటలను సాగు చేసుకుంటున్నారు. వైద్యుల సలహాల మేరకు పోషకాలు అందించే మంచి ఆకుకూరలను సేంద్రియ పద్ధతిలో సాగు చేసుకుంటున్నారు. మంచి ఆరోగ్యానికి అందరూ రసాయనాలు లేని పంటలు సాగు చేసుకోవడమే మేలు అంటూ తమ అనుభవాన్ని చెప్పుకొస్తున్నారు.
ఫస్ట్ మేము రెంట్ హౌస్లో ఉంటామన్నమాట. ఓ టూ ఇయర్స్ బ్యాక్ రెంట్ హౌస్లో మా మిస్సెస్ వచ్చేసి ఒక ఐదారు కుండీలతో ఈ gardening అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అప్పుడు వచ్చేసి అంతా మాకు అవగాహన అనేది, ఐడియా అనేది చేసుకోవచ్చు ఇలా మిద్దె తోట అనేది మాకేం తెలియదు. మా మిస్సెస్ ఏదో చిన్నగా చేసుకుంటూ ఉండింది. తర్వాత మేము ఇలా సొంత ఇంటికి రావడము, అవే కుండీలు అలాగే కంటిన్యూగా చేసుకుంటూ ఉండింది మా మిస్సెస్. తర్వాత తనకి కొంచెం కొంచెం కొంత హెల్త్ డిసీజెస్ రావడము, హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం వల్ల కొంచెం కుంటు పడడము, మొక్కలన్నీ డ్యామేజ్ కావడము, అవన్నీ నేను చూసి నేను కొంచెం ఇలా కాదు gardening అనేది ఈ చెట్లు ఇట్లా ఈ డ్యామేజ్ అవుతున్నాయి అని ఫీలింగ్ అయ్యి దాన్ని నేను రికవర్ చేయడానికి హ్యాండ్ ఓవర్ చేసుకొని గార్డెన్ని ఇలా కంటిన్యూ చేసి ఇప్పుడు మేము దాదాపు ఒక రెండు వందల కుండీల వరకు పెట్టుకోవడం జరిగింది.
డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ ఉంది. తర్వాత జామ మొక్కలు, ఇలా సపోటా, స్టార్ ఫ్రూట్ మొక్క, అలాగే అంజూరా ప్లాంటు, ఈ స్వీట్ నిమ్మ అని ఉంది.
స్వీట్
అలాంటివి కొన్ని రేర్ వెరైటీస్ కూడా కొన్ని మేము గ్యాదర్ చేసి ఇలా పెంచుకోవడం జరుగుతుంది. చాలా మంచిగా అనిపిస్తుంది మాకు.
తులసి,
ఇది వచ్చేసి మాకు కొన్ని రేర్ వెరైటీస్ కూడా మా దగ్గర ఉన్నాయండి. కొన్ని లెమన్ గ్రాస్ అని ఫ్లేవర్లు వచ్చేటివి.
లెమన్ గ్రాస్,
లెమన్ గ్రాస్ అంటే నిమ్మగడ్డి అనమాట. అది మనం నలపగానే చాలా స్మెల్, నిమ్మకాయ స్మెల్ వస్తుంది. అలాగే ఇది టీలో కూడా వేసుకుంటారనమాట. టీలో వేసుకుంటే మంచి ఫ్లేవరు, హెల్త్కి కూడా చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయన్నమాట.
హెల్త్కి కూడా
అలాగే ఇది వచ్చేసి బిర్యానీ ఆకు అంటారు దీన్ని, బిర్యానీ ఆల్ స్పైసీ ఆకు అంటారు.
ఆల్ స్పైస్.
ఇది వచ్చేసి మసాలా స్మెల్ బాగా మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇది బిర్యానీలో కానీ మంచి నాన్ వెజ్లో కానీ యూజ్ చేస్తారనమాట.
మేమైతే ఇప్పటికి వీక్లీ ఒక వన్ ఫోర్ డేస్ అట్లా కనీసం మేము ఆర్గానిక్ కూరగాయలే తీసుకుంటున్నాం ఇంట్లో. ఏమంటే నాకు ఆర్థరైటిస్ ఉండింది. నేను కొద్దిగా సా డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెన్ టెన్ టాబ్లెట్స్ తిని చాలా అసలు హెల్త్ ఇష్యూస్ చాలా ఎక్కువ వచ్చాయి. ఇంకా అందుకు మా హస్బెండ్ మెయింటైన్ చేయడం వల్ల కొద్దిగా నేను వచ్చి వాక్ చేయడము, ఏదో ఆ మొక్కల్ని చూసుకుంటూ, ఆకులను చూసుకుంటూ, కొద్దిగా ఆ ఫ్లవర్స్ని చూసుకుంటూ, కొద్దిగా వాకింగ్ చేసుకుంటూ ఏదో వర్క్ చేసి చిన్న వర్క్ నా చేతనైనందుకు నేను చేస్తున్నా.